అందరికీ నమస్కారం. నేను Guntur West DSP Aravind. Guntur West పరిధిలోని ప్రజలందరికీ, అలాగే గుంటూరు నగర ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. మీరు, మీ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ప్రశాంతమైన వాతావరణంలో ఈ దసరా పండుగ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దసరాకు సంబంధించి దుర్గామాత విగ్రహాలు ఎక్కడైతే పెట్టింటారో అక్కడ పెట్టిన వాళ్ళ ఆర్గనైజర్స్ అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి గొడవలు లేకుండా, ఎలాంటి మద్యానికి సంబంధించిన ఇష్యూస్ లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా ఈ దుర్గామాతకు సంబంధించిన విగ్రహ నిమజ్జన కార్యక్రమం ప్రశాంతమైన వాతావరణంలో ముగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఎటువంటి మీరు మీ ఏరియాకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా డైల్ 112 కాల్ సేవలను ఉపయోగించుకోవాలని, డైల్ 112 కాల్ చేసినంటే 10-15 నిమిషాల్లో కన్సర్న్ పోలీస్ స్టేషన్లోని మా పోలీస్ పర్సనల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి ఆ గొడవ కానీ లేదంటే ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. చెడుపై మంచికి చిహ్నంగా జరుపుకునే ఈ పండుగ సందర్భాన్ని మా ఈ చెడుని అందరినీ పారద్రోలడంలో మా వంతు పాత్ర మేము పోషిస్తాము. మీ సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.